ఏంటంటే ఆయన ఆస్తి అంతా ఆయన ఆ, ప్రజల సంక్షేమం కోసమే దారపోసాడు అనమాట. నన్ను కాల్చుకోండి మీరు అని ఆయన వాళ్ళకే సవాల్ విసిరారు అనమాట. అందుకే ఆయనను మనం ఆంధ్ర కేసరిగా గుర్తిస్తాం. కేసరి అంటే మీకు తెలుసు, లయన్ అని అర్థం.
మనం ఆ, ఈ రోజున ఇంత ఆ, ఆనందంగా ఇన్ని హక్కులు పొందుతూ ఆ, ఇన్ని వనరులు మనము అనుభవిస్తున్నామంటే దానికి మ- మన ముందున్న ఎంతోమంది మహనీయులు వేసిన ఆ, చేసిన త్యాగఫలం. అటువంటి వాటిని మనము గుర్తుపెట్టుకోవడం కోసం మన ఆ, మనం ఇటువంటి డేస్ అవి చేసుకుంటాం. సో ఆ, చాలా ఎంతమంది మీరు టంగుటూరి ప్రకాశం పంతులు గారు నాన్ డీటెయిల్ ఉండేది టెన్త్ క్లాస్లో. ఎవరన్నా ఎవరికైనా గుర్తుందా? గుర్తుందా మనకి టంగుటూరి ప్రకాశం పంతులు గారు టెన్త్ క్లాస్లో అంటే మేబీ నేను చెప్తున్నా నైంటీ ఎయిట్. సో అప్పుడు మాకు మదర్ తెరీసా ఒకటిని టంగుటూరి ప్రకాశం పంతులు గారిది నాన్ డీటెయిల్ ఉండేది. బాగా నాకు గుర్తు ఏంటంటే మొత్తం గుర్తులేదు కానీ బట్ ఫస్ట్ లైన్ ఆకాశం బల్లుని తెల్లారింది, ఒక మంచి ఆ, గళ్ళ చొక్కా వేసుకుని ఒక ఆ, బంగారపు ఛాయలో ఉన్న ఒక కుర్రాడు పరిగెడుతూ వెళ్తున్నాడు, ఆయాసంతో రొప్పుతూ వెళ్తున్నాడు. వెళ్తూ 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 ఒక ఇంటి దగ్గర వెళ్ళి తలుపు కొట్టాడు. తలుపు కొడితే ఒక ఆవిడ ఇలాగ తలుపు తీసింది. తలుపు తీయగానే అక్క నేను మెట్రికులేషన్ పాస్ అయ్యాను అని చెప్పడంతో వాళ్ళ అక్క తమ్ముడిని కౌగిలించుకొని ఆనందంలో ముద్దాడి మెరిసిపోయిందని చెప్పి ఇలా ఉంటుంది లైన్. సో ప్రకాశం పంతులు గారు మెట్రికులేషన్ పాస్ అయినప్పుడు ఆ, మా, ఆ, రాజమండ్రి నుంచి ఒంగోలులో వీళ్ళ అక్కలు ఉండేవారు. అక్కడికి వచ్చి అంటే సమ్ చాలా దూరం నడిచి వచ్చి ఆ, వాళ్ళ అక్కకి చెప్పే సందర్భంతో స్టార్ట్ అవుతుంది అనమాట. చాలా ఇన్స్పిరేషనల్గా ఉండేది. అంటే ఒక స్టూడెంట్ లైఫ్ సాధారణంగా ఎలా ఉంటుందంటే ఆ, ప్రకాశం పంతులు గారు చిన్నప్పుడు ఏంటంటే కాస్త దుందుడుగా ఉండేవారు. ఇప్పుడు మన అల్లరి పిల్లలు అంటాం చూసారా, మా బాగా అంటే పిల్లలు చిన్నప్పుడు తీసుకుని వెళ్ళేవాళ్ళు కూడా. అప్పట్లో ఏంటంటే కొన్ని మంచి మూవీస్ వచ్చినప్పుడు స్కూల్స్ నుంచి అందరినీ తీసుకుని వెళ్ళేవాళ్ళు. అందులోనే వేదంలో ఘోషించే గోదావరి, ఆ పాట కూడా గోదావరి మీద సాంగ్ కూడా అందులోనే చాలా ఫేమస్ అన్నమాట. సో సాధారణంగా ఏంటంటే ఒక మన ఒంగోలు దగ్గర ఒక ఊర్లో పుట్టిన తర్వాత అటు చెన్నైకి షిఫ్ట్ అవటం కానీ, నాయుడుపేటలో చదువుకోవటం, తర్వాత ఆ, ఒక గురువు శిష్యుల బంధం ఎలాగుండేది అన్నదానికి పంతులు గారి జీవితం కూడా ఒక ఎగ్జాంపుల్. ఆ రోజుల్లో ఏంటంటే ఎవరైనా బాగా చదువుకుంటే ఆ టీచర్ ఎక్కడికైనా వెళ్తే పిల్లలు కూడా తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. నేను చెప్తుందంతా కూడా పద్దెనిమిది వందల డెబ్బై రెండు తొంభై మధ్యలో చెప్తున్నాను. నేను ఇప్పుడు మాట్లాడుతుందంతా కూడా eighteen seventy two eighteen ninety ఆ టైంలో. ఆయన పుట్టింది ఎయిటీన్ సెవెంటీ టూ. మనకు అప్పుడే పాపులేషన్ సెన్సస్ స్టార్ట్ అయింది. అర్థమైందా? జనాభా మ- గ- మ- మ- గణన అన్నది ఎయిటీన్ సెవెంటీ టూలోనే స్టార్ట్ అయింది అనమాట. సో ఆ టైంలో ఆయన పుట్టడం, ఆ- ఆయన పుట్టాడు, దానికి దీనికి సంబంధం లేదు. బట్ ఇయర్స్ ఎలా గుర్తు పెట్టుకోవాలన్నది మీకు చెప్తున్నా అంతే. నేను అలా.